నందినిని పెళ్లి చేసుకోమని అన్నయ్య వదిన ముందే నన్ను అడిగారు, నేను కూడా సరే అన్నాను, ఇప్పుడు కాదనలేవను అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక దమయంతి కోపంగా అఖిల్ వైపు చూస్తూ ఉంటుంది. నా నిర్ణయం నేను చెప్పేశాను, ఇక మీ ఇష్టం, మీరెవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను అని చెప్పేసి అఖిల్ చెప్తూ ఉంటాడు. పుట్టగానే నాకు అన్యాయం చేశారు, పెళ్లి పేరుతో నా కూతురికి అన్యాయం చేశారు అని చెప్పేసి దమయంతి ఏడుస్తూ ఉంటుంది. అఖిల్ మనసు మార్చి తన మాటే వినేలా చేసింది, అంతా కూడా ఈవిడే చేసింది అని చెప్పేసి దమయంతి వసుని అంటూ ఉంటుంది. శివాని గురించి నువ్వు ముందే మాకు చెప్పలేదు, మేమందరం నందిని అనే అనుకుంటున్నాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మీరు కూడా నందిని గురించి ముందే చెప్పలేదు కదా అభి, హఠాత్తుగా నందినిని తీసుకొచ్చి అఖిల్ పక్కన కూర్చోబెట్టి మీ అమ్మ పెద్దరికాన్ని పరువును తీసేశారు అని చెప్పేసి సుమంగలి అంటూ ఉంటే ఇక జయంతి బాధపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.